వడ్డెర కార్పొరేషన్ కు నిధులు ఇవ్వాలని వడ్డెర కులస్తులు నెల్లూరు నగరంలో ర్యాలీ నిర్వహించి కలెక్టర్ కార్యాలయంలో అర్జీ అందజేశారు.
సామాజిక రక్షణ చట్టం వెంటనే, వడ్డెరకు సామాజిక రక్షణ చట్టం వెంటనే, వడ్డెరకు సామాజిక రక్షణ చట్టం వెంటనే.
అనంతరం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గుంజి దయాకర్ మీడియాతో మాట్లాడారు.
గతంలో ఫెడరేషన్ ఉండింది, వడ్డెర ఫెడరేషన్, రాష్ట్ర ఫెడరేషన్ ఉండింది. ఆ ఫెడరేషన్ నుంచి కార్పొరేషన్గా మార్చారు. మార్చి దాదాపు ఎనిమిది సంవత్సరాలు అవుతున్నప్పటికి కూడా ఈ యొక్క కార్పొరేషన్కి ఒక్క రూపాయి కూడా నిధులు ఇవ్వ ఇవ్వలేదు. మేము కార్పొరేషన్కి వెయ్యి కోట్లు నిధులు ఇవ్వాలి. కార్పొరేషన్ ద్వారా ఇచ్చినటువంటి కార్పొరేషన్ బడ్జెట్లో ఇచ్చినటువంటి నిధులను వడ్డెర వృత్తిదారులకు, వడ్డెరలకు ఖర్చు చేయాలి. వాళ్ళ అభివృద్ధికి, సామా వాళ్ళ యొక్క సంక్షేమానికి ఖర్చు పెట్టాలనేటువంటి డిమాండ్ని చేస్తూ ఉన్నాం మిత్రులారా. అదేవిధంగా ఈరోజు అనేక రకాలైనటువంటి సమస్యలతో సతమతం అవుతూ ఉన్నారు. ఆ సమస్యల్ని ఈరోజు ప్రభుత్వం వెంటనే నెరవేర్చాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు ఈరోజు పనులు పనులు లేక వృత్తిలో అనేక రకమైనటువంటి అధునాతనమైనటువంటి యంత్రాలు వచ్చి వృత్తిని కోల్పోయారు. కోల్పోయి ఈరోజు పనులు లేక అనేక ఇబ్బందులు గురవుతున్నాం. అందుకని ప్రతి వడ్డెర కుటుంబానికి, వృత్తిదారుల కుటుంబానికి యాభై వేల రూపాయలను ఆర్థిక సహాయము వెంటనే అందించాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం మిత్రులారా. అదేవిధంగా గతంలో మళ్ళీ జ్యోతి అనేటువంటి అమ్మాయి ఈ నెల్లూరు జిల్లాలో ఒక పెత్తనదారులు కుటుంబం నుంచి వచ్చినటువంటి జగదీశ్వర్ రెడ్డి యొక్క ప్రేమ పేరుతో మోసం చేసి ఆ అమ్మాయిని మోసగించడం జరిగింది. ఈ రోజుకి దాదాపు యాభై నాలుగు రోజుల నుంచి ఆ అమ్మాయి చిల్లకూరు మండలం బోధనంలో దీక్ష చేస్తున్నప్పటికీ ప్రభుత్వాలు కానీ ప్రభుత్వ యంత్రాంగం కానీ పట్టించుకున్నటువంటి పాపాన్ని బాలేదు, ఆ అమ్మాయికి న్యాయం చేయలేదు. ఎమ్మటే ఆ అమ్మాయికి న్యాయం చేయాలనేటువంటి డిమాండ్ మేము పెడుతూ ఉన్నాం మిత్రులారా. అదేవిధంగా ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి ముప్పై లక్షల మంది పైనే ఈరోజు వడ్డెర్లు ఉండాలి. అందులో ఇరవై లక్షల మంది పేద కటిక పేదరికంతో బాధపడుతూ ఉన్నారు. వీరిలో దాదాపు పదకొండు పన్నెండు లక్షల మంది వృత్తినే నమ్ముకొని వృత్తిలో కొనసాగుతున్నారు. ప్రభుత్వం ప్రభుత్వం కూటమి ప్రభుత్వం రాకముందు ఎన్నికల్లో మేము అధికారంలోకి వస్తే ఆదరణ త్రీ పథకాన్ని తీసుకొస్తామన్నారు. కానీ ఆ పథకాన్ని ఇంకా తీసుకురాలేదు, అమలుకి నోచుకోలేదు. వడ్డెర వృత్తిదారులకి, వడ్డెర కుటుంబాల్లో ఆ పనిని వృత్తినే నమ్ముకొని పనిచేస్తున్నటువంటి వాళ్ళకి అధునాతనమైనటువంటి యంత్ర పనిముట్లను ప్రభుత్వం తొంభై శాతం సబ్సిడీతో ఇచ్చి వాళ్ళకి పని కల్పించాలనేటువంటి డిమాండ్ మేము చేస్తూ ఉన్నాం మిత్రులారా. అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్రంలో, దేశంలో అనేక రకాలుగా ఈరోజు వడ్డల మీద కానీ పేద ప్రజల మీద కానీ అనేక ఇబ్బందులకు గురవుతూ ఉన్నారు. ఈరోజు రాజ్యాంగాన్ని మారుస్తామని చెప్పి కేంద్ర ప్రభుత్వం ఒకవైపు దాదాపు పన్నెండు సంవత్సరాల నుంచి ఆ పనిలో ఉంది. వడ్డల యొక్క కార్మికులుగా పనిచేస్తున్నారు. కార్మిక చట్టాలని మార్చేశారు. కార్మికులకు ఉన్నటువంటి వసతుల్ని ఈ యొక్క కేంద్ర ప్రభుత్వం కాలరాస్తుంది. ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం ఈ రోజుకే ఇంచుమించు దాదాపు కొన్ని వందల యొక్క చట్టాలని సవరణ చేసింది. సవరణ చేయడం వల్ల ఈరోజు దేశంలో ఉన్నటువంటి ప్రజానీకం అనేక ఇబ్బందులు పడుతూ ఉన్నారు. అనేక మంది ఈరోజు ఇంతకు ముందుగానే ఆ మహాత్మా గాంధీ ఉపాధి పథకాన్ని ఈరోజు మార్చారు. గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి ఎక్కువ మంది వడ్డెర కుటుంబాల నుంచి వడ్డెర వృత్తిదారులుగా ఆ పనిలో ఈరోజు కొనసాగుతున్నారు. ఆ పథకాన్ని ఈరోజు మా మార్చి చట్టం చేసి వేరే చట్టం చేసి దాన్ని నీరుగార్చేటువంటి పరిస్థితి ఈరోజు తీసుకొస్తా ఉన్నారు. ఇవన్నీ కూడా ప్రజలకు ఇబ్బంది కలిగించేటువంటి కార్యక్రమాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈరోజు అవలంబిస్తూ ఉంది. వాళ్ళ యొక్క అవలంబిస్తున్నటువంటి విధానాల్ని వ్యతిరేకిస్తూ మేము ఈ యొక్క కార్యక్రమాన్ని చేపడుతున్నాం. అదేవిధంగా రేపు పన్నెండో తేదీ దేశవ్యాప్తంగా సార్వత్రిక సమితి జరుగుతుంది. ఆ ఆ యొక్క సమ్మెలో కూడా వడ్డెర వృత్తిదారులు ఎక్కువ మంది పాల్గొంటారు. వడ్డెర్లకు సంబంధించినటువంటి అనేక చట్టాలను కూడా మార్చారు. శ్రామిక చట్టాలని కూనీ చేశారు. వాటన్నిటి మీద కూడా జరగబోయేటువంటి రేపు పన్నెండో తేదీ జరిగేటువంటి కార్యక్రమంలో కూడా మేము అధిక మంది పాల్గొంటాం. వడ్డెర ఓటులతో గెలిచినటువంటి ప్రభుత్వాలు వడ్డెర్లకు న్యాయం చేయడంలో మరి ఎందుకో వెనకం చేస్తూ ఉన్నారు. వాళ్ళని రాబోయేటువంటి రోజుల్లో వాళ్ళకి బుద్ధి చెప్పే విధంగా వడ్డెర్లు ఐక్యంగా ఉండి వడ్డెర్ల యొక్క సమస్యల మీద పనిచేయాలని పనిచేస్తామని చెప్పి అందరిని కలుపుకొని పోయి పనిచేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నా మిత్రులారా.